Amit Shah down down, Amit Shah down down, Amit Shah down down, BJP down down, BJP down down, BJP down down, BJP down down, Amit Shah down down, Amit Shah, Amit Shah, Amit Shah రాజీనామా, అమిత్ షా రాజీనామా, అమిత్ షా రాజీనామా.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై హోంమంత్రి అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరం అండి. అమిత్ షా గారు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని అమిత్ షా గారు తన యొక్క హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నామండి. అట్లాగే మొదటి నుంచి కూడా బీజేపీ పార్టీ వారు రాజ్యాంగానికి వ్యతిరేకంగానే వాళ్ళ యొక్క మాటలు తీరు ఉంటున్నాయండి. వెంటనే అమిత్ షా గారు తన పదవికి రాజీనామా చేయవలసిందిగా కోరుతున్నామండి. మరియు అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా అమిత్ షా గారిని కోరుకుంటున్నామండి. లేదంటే తీవ్ర పరిమాణాలు ఉంటాయని తెలియజేసుకుంటున్నామండి.
అంబేద్కర్ గారి విషయం పైన కేంద్ర మంత్రి అమిత్ షా గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు విషయం పైన కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రాష్ట్ర ప్రెసిడెంట్ శ్రీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేము అమిత్ షా గారి రాజీనామాను అన్కండిషనల్గా అడుగుతున్నాం. ఈ విషయం ఈరోజు అమిత్ షా గారు చేసినటువంటి వాక్యం అనేది ఏ ఒక వ్యక్తి గురించో లేకపోతే ఏ ఒక్క వ్యవస్థ గురించో కాదు, ఒక సమాజం గురించి. అంబేద్కర్ అన్న వ్యక్తి సమాజం, అంబేద్కర్ అన్న వ్యక్తి దేశం, ఈ యొక్క దేశం యొక్క అభ్యుదయ భావాలకి అన్నిటికి కూడా ఆయన ఒక చిరునామా. అటువంటి వ్యక్తిని వ్యంగ్యాత్మకంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారు అన్కండిషనల్గా భారతదేశ సమాజానికి, దేశానికి అపాలజీ చెప్పి క్షమాపణ కోరి తన పదవికి రాజీనామా చేయాలని పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే విజయనగరం జిల్లా అధ్యక్షులు శ్రీ మురిపి విద్యాసాగర్ గారి నేతృత్వంలో ఈరోజు మన విజయనగరం జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము అందరం ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఒక మార్చ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు వెంటనే వెళ్ళి విజయనగరం జిల్లా కలెక్టర్కి మా యొక్క మెమోరాండంని పార్టీ తరఫున కేంద్ర మంత్రిని రాజీనామా చేయాలన్న మెమోరాండంని కలెక్టర్ గారికి సమర్పిస్తున్నాం. అయితే మీ అందరికీ తెలుసు, అమిత్ షా గారు ఎటువంటి నీచాతి నీచంగా పార్లమెంట్లో ప్రవర్తించారు. ఆ ప్రవర్తనకి కారణాలేంటి, అది ఎందుకు జరిగింది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని వక్రీకరిస్తూ రాష్ట్ర మీడియా, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి సోకాల్డ్ అపోజిషన్ పార్టీలు ఏ ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. పైపెచ్చి అమిత్ షా గారి వ్యాఖ్యల్ని వాళ్ళు ఖండించడం కూడా మానేసి ఇంకా సమర్థిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని తొక్కేసింది, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఓడించింది అని. అవును, కాంగ్రెస్ పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మొదట లా మినిస్టర్ని చేసింది. అదే కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కాన్స్టిట్యూషన్కి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా చేసింది. అదే కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ గారి ఆలోచనల్ని, ఆకాంక్షల్ని, అభ్యుదయాల్ని అన్ని విధాలుగా గత 75 సంవత్సరాల్లో అణు అణువున రాజ్యాంగంలో నిర్మించింది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. కానీ ఈరోజు నరేంద్ర మోదీ గారి గవర్నమెంటు, అమిత్ షా గారి ప్రవర్తన అంబేద్కర్ గారి ఆలోచనలకు తూట్లు పొడుస్తున్నాయి. ఇవేవి మన చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ పార్టీలకు కానీ, వాళ్ళ యొక్క మీడియాలకు కానీ ఎవ్వరికి కనిపించడం లేదు. ఇది చరిత్ర తెలియని, చరిత్ర లేని, చరిత్ర కోసం పోరాటపడని నాయకులు చేస్తున్నటువంటి ఒక రకమైనటువంటి యూజ్లెస్ కామెంట్స్. సో ఈ కామెంట్స్ అన్నీ కూడా మేము ఖండిస్తున్నాం. ఖండించడంతో పాటుగా అన్కండిషనల్గా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అమిత్ షా గారి రాజీనామానికి చెయ్యాలి. చెయ్యకపోతే కాంగ్రెస్ పార్టీ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బాబాసాహెబ్ గారి నామస్మరణం కోసం, బాబాసాహెబ్ గారి నామస్మరణ కోసం కశ్మీర్ నుంచి కన్యాకుమారి కోసం ఈ ఉధృతం చేస్తాం అన్న ఉద్దేశంతో, అన్న ఆకాంక్షతో, అన్న ఆక్రోశంతో ఈ యొక్క మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేది కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.